అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆర్జీ వన్ సేవా సమితి ఆధ్వర్యంలో గురువారం మహిళా ఉద్యోగులకు, సేవా సభ్యురాళ్లకు ఆటల పోటీలు నిర్వహించారు. గోదావరిఖని జీఎం కాలనీ గ్రౌండ్లో నిర్వహించిన ఆటల పోటీలకు ముఖ్య అతిథిగా R G one D G M personnel Kiran Babu పాల్గొని జెండా ఊపి ఆటల పోటీలను ప్రారంభించారు. మహిళా ఉద్యోగులకు, సేవా సమితి సభ్యురాళ్లకు వేరువేరుగా పరుగు పందెం, కుర్చీ పరుగు పందెం, వివిధ రకాల ఆటల పోటీలు నిర్వహించగా మహిళా ఉద్యోగులు ఉత్సాహంగా పోటీల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీజీఎం పర్సనల్ కిరణ్ బాబు మాట్లాడుతూ, మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆర్జీవన్ ఏరియాలో మహిళా ఉద్యోగులకు, సేవా సభ్యురాళ్లకు ఆటల పోటీలను నిర్వహించడం జరిగిందని తెలిపారు. మహిళలకు ఆట విడుపుగా ఉంటుందని ఆటల పోటీలు నిర్వహించగా మహిళా ఉద్యోగులు ఉత్సాహంగా పాల్గొనడం జరిగిందని, మార్చి ఎనిమిదిన ఆర్సీఓఏ క్లబ్లో శనివారం మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
మరి ఆ, ఉమ్, ఆ, అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి ఎయిత్ సందర్భంగా మరి ప్రతి ప్రతి ఏరియాలో కూడా మరి ఆ, ఈ యొక్క సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించుకోవడానికి మేనేజ్మెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఆర్జీ వన్ ఏరియాలో మరి మన సేవా అధ్యక్షురాలు శ్రీమతి అనిత లలిత్ కుమార్ గారి ఆ, లీడర్షిప్లో ఈ యొక్క యాక్టివిటీస్ ఆ, సేవా సేవా వాళ్ళకి సపరేట్గా, అదే మ- మహిళా ఉద్యోగులకి సపరేట్గా ఈ యొక్క ఆటల పోటీలు కానివ్వండి, ఆ యొక్క కార్య ఆ, సెంట్రల్ ఫంక్షన్ కూడా ఆర్సీఓఏ క్లబ్లో ఎయిత్న, అదే ఆ, మార్చి ఎయిత్న సెంట్రల్ ఫంక్షన్ కూడా టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది. ఆ- ఆ సందర్భంగా ఈరోజు గేముల్లో ఎవరైతే విజేతలు ఉంటారో వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషను, అదేవిధంగా cultural programs, fashion fashion show, వివిధ కార్యక్రమాలు ఉంటాయి.
మేడము ప్రోత్సాహంతో గేమ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. ఎప్పుడు ఈవినింగ్ సెషన్ ఉండేది, ఎంప్లాయీస్ కొంచెం ఇన్కన్వీనియంట్గా ఉంటుందని మార్నింగ్ సెషన్ స్టార్ట్ చేశారు. ఆ, దానికి మేము సంతోషంగా ఉన్నాము. అందరూ ఎంజాయ్ చేస్తూ మంచిగా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో ఏఐటియుసి డిప్యూటీ సెక్రటరీ మడ్డి ఎల్లయ్య, సేవా జాయింట్ సెక్రటరీ బీనా సింగ్, సీనియర్ పీఓలు హనుమంతరావు, శ్రావణ్ కుమార్, sports coordinator Santosh Reddy, sports supervisor Ramesh, సేవా కోఆర్డినేటర్ తిరుపతి మరియు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.